ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో కూడిచ్చిన మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు నటరాజ్ అండి. మాది నేటివ్ గుంటూరు డిస్టిక్, తెనాలి. సో అక్కడ నుంచి ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎన్ఆర్ఎస్ కాలేజీలో మ్యాథ్స్ లెక్చరర్గా నేను వర్క్ చేస్తూ ఉన్నాను. అయితే దేవుణ్ణి నమ్ముకోక ముందు నా యొక్క జీవితం ఎలా ఉంది, నమ్ముకున్న తర్వాత ఎలా ఉంది అని ఒక కొన్ని నిమిషాలు మీతో నేను పంచుకొని ఆశపడుతూ ఉన్నా. నా బాల్య జీవితం, నా బాల్యం అంతా కూడా, చైల్డ్ హిస్టరీ అంతా కూడా సండే స్కూల్, మరి క్రైస్తవ కుటుంబాల్లోనే పెరిగాం కాబట్టి సండే స్కూల్ అట్మాస్ఫియర్లోనే ఉన్నాం. 10th class వరకు సండే స్కూల్ అని, అట్లా యూత్ మీటింగ్ అని అట్లా వెళుతూ ఉన్నాం. 10th class అయిపోయింది. 10th class అయిపోయింది. ఇంటర్మీడియట్ జాయిన్ అవ్వాలా. ఇంటర్మీడియట్ జాయిన్ 10th class వరకు గవర్నమెంట్ స్కూలే, government school, Telugu medium. Intermediate join అవడానికి మా బ్రదర్స్ ఇద్దరు కూడా, నాకు ఇద్దరు బ్రదర్స్ అండి, నేను లాస్ట్ అనమాట. ముగ్గురు అన్నదమ్ములు మేము. మా ఇద్దరు బ్రదర్స్ కూడా రెసిడెన్షియల్లో చదివారు, అంటే కార్పొరేట్ కాలేజీలో ఇంటర్మీడియట్ చదివారు. సో నేను కూడా కార్పొరేట్ కాలేజీలో చదవాలని మా ఫాదర్ ఏం చేశారంటే నన్ను కూడా తెనాలిలో కార్పొరేట్ కాలేజీలో, ప్రైవేట్ కాలేజీలో జాయిన్ చేశారు. నేనేం చేశానంటే ఒక 1 వీక్ వెళ్ళి ఇదంతా మనకి సెట్ అవ్వదు, మార్నింగ్ 6కి వెళ్ళి ఈవినింగ్ 8కి రావటం ఇది మనకి సెట్ అవ్వదు, ఇది అయ్యే పని కాదు అని చెప్పేసి పట్టుబట్టేసి మా ఫాదర్ ఫీజు కట్టినా సరే నేను వెళ్ళనని చెప్పేసి మానేసాను అనమాట. మానేసి లోకల్లో గవర్నమెంట్ కాలేజీ ఉంటే అందులో జాయిన్ అవుతానని చెప్పాను. దానికి మా ఫాదర్ని ఎలా ఒప్పించారంటే, నువ్వు ఇక్కడ 30,000 కట్టే బదులు నా గవర్నమెంట్ కాలేజీలో 800 కడితే చాలు, 800 కడితే నాకు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోద్ది, నేను చదువుకుంటాను, నాకు తెలియగలవాడిని కాబట్టి నీకు ఇబ్బంది ఏం లేదు, నేను చదువుకుంటా అని చెప్పాను అనమాట. సరే అని చెప్పేసి కోపడ్డారు, తిట్టారు. సరే నా ఇష్టం కాదని లేక చదువుతాడులే అని చెప్పేసి నన్ను గవర్నమెంట్ కాలేజ్ జాయిన్ చేశారు. జాయిన్ చేస్తే తెనాలిలో ఆ కాలేజ్ జాయిన్ అయిన తర్వాత అది గవర్నమెంట్ కాలేజ్. గవర్నమెంట్ కాలేజీకి వచ్చే స్టూడెంట్స్ ఎలా ఉంటారో తెలుసు మీకు. ఉదయం నుంచి 10కి కాలేజ్ స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ 5కి అలా కాలేజ్ అయిపోతుంది. 10 to 5 college timings. కానీ కాలేజీలో ఉండే టైం ఎప్పుడు తెలుసు మేము 10 to 11 కాలేజీలో ఉండేది. ఫస్ట్ అవర్ ఒక్క అవరే ఉండేది. 10 to 11. 10కి గేట్ క్లోజ్ చేస్తారు, 10 లోపే కాలేజీ లోపలికి వెళ్ళిపోయి 11కి మళ్ళీ గేట్ ఓపెన్ చేస్తారు. ఎందుకు ఓపెన్ చేస్తారంటే లేటుగా వచ్చే వాళ్ళ కోసం వాళ్ళు బయట ఆపేసి 11 వదులుతారు లోపలికి వాళ్ళని. ఆ 11 గేట్ ఓపెన్ చేసినప్పుడు మేము బయటికి వెళ్ళిపోయేవాళ్ళం. అక్కడ గేట్ మ్యాన్ని కొంచెం మనం సెట్ చేసుకుని మేము బయటికి వెళ్ళిపోయేవాళ్ళం. అట్లా ఒక్క అవరే ఉండేవాళ్ళం. ఒక్క అవర్ ఉండి అలా చేసిన ఆ ఇయర్ అంతా అట్లా చేయడం. ఆ 11కి బయటకు వచ్చి మేము చేసే పని ఏంటి, ఇంటికి వెళ్తే ఊరుకుంటారా? 11కి వెళ్ళిపోతే ఊరుకోరు కదా, కష్టపడి వచ్చారని తెలియాలి ఇంటి దగ్గర. అందుకని చెప్పేసి 11కి 11:30కి మూవీ స్టార్ట్ అవుద్దిగా, మార్నింగ్ షో స్టార్ట్ అవుద్ది కదా. సో తెనాలిలో దాదాపుగా ఒక 10 థియేటర్స్ ఉన్నాయి, 10 సినిమా హాల్ ఉన్నాయి తెనాలిలో ఆ టైంలోనే. ప్రతి సినిమా హాల్లో ఏ మూవీ రిలీజ్ అయినా దాన్ని 2-3 సార్లు చూసేవాడు. మొత్తం బ్యాచ్ అంతా కూడా వెళ్ళిపోయి అట్లా వీక్లో దాదాపుగా ఒక 3-4 టైమ్స్ మూవీకి వెళ్ళేవాడు. ఒక 2 డేస్ అట్లా పార్క్లో వైపు వెళ్ళటం, టైం పాస్ చేయటం, కాలేజీ వదిలే టైంకి ఇంటికి వెళ్ళిపోవడం. అట్లా మభ్యపెట్టేవాళ్ళు ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ని. కాలేజీకి వెళ్ళొచ్చాడు కష్టపడతాం అనుకునేవాళ్ళు. అయితే మా ఇంట్లో నేను వెళ్ళేసరికి ఎవరు ఉండేవాళ్ళు కాదు. ఎందుకంటే ఫాదర్ ఏమో ఆర్టీసీ కండక్టర్ చేస్తూ ఉండేవాడు, మమ్మీ ఏమో కాన్వెంట్లో జాబ్ చేస్తూ ఉండేవాడు, మమ్మీ టీచర్గా చేస్తూ ఎవరు ఉండేవాళ్ళు కాదు ఇంట్లో. ఇక వాళ్ళు 4కి వస్తే, మమ్మీ 4కి వచ్చేసరికి నేను బాగా అలిసిపోయి పడుకుని నిద్రపోతూ ఉండేసరికి కష్టపడి వచ్చాడు అనుకునేవాడు. కానీ మేము మూవీకి వెళ్ళి వచ్చే సంగతి వాళ్ళకి ఎవరికి తెలియదు. దాని రిజల్ట్ ఏంటంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో నేను మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ 4 సబ్జెక్టులు ఫెయిల్ అయ్యాను. పాస్ అయింది ఏంటది? ఇంగ్లీషు, సాంస్క్రిట్ పాస్ అయింది. 4 సబ్జెక్టులు ఫెయిల్ అయ్యాను ఫస్ట్ అటెంప్ట్లో, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్. ఒక్కసారి మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట. అసలు ఎలాంటి స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చాం. 10th క్లాస్లో 429 నా మార్క్, 429. స్కూల్లో సెకండ్ ప్లేస్ వచ్చాను నేను. 444 ఫస్ట్ మార్క్ అయితే 429 నాది మా స్కూల్లో. అలాంటి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ నుంచి ఎట్లా వచ్చా? 4 సబ్జెక్ట్స్ ఫెయిల్ అయ్యే స్టేజ్కి వచ్చాం. చాలా ఆలోచించాను అనమాట. బాగా తిట్టారు ఇంట్లో, ఏం చేసావు, నువ్వు చెప్పింది చేశాం కదా, నువ్వు చెప్పింది విన్నాం కదా, గవర్నమెంట్ కాలేజ్ జాయిన్ చేసాం, తీరా ఏమైందని చెప్పేసి అన్నారు. మీరేం కంగారు పడమాకండి అని చెప్పేసి ఒక్కసారి నేను కూర్చుని ఆలోచించుకుని, దీని అంతటి కారణం ఏంటి? చెడు స్నేహాలు, ఇష్టానుసారంగా బయట తిరగడం, చెడు అలవాట్లకు. చెడు అలవాట్లు అంటే పెద్దగా అసలు మనకి అలాంటివి లేవు, కానీ ఈ స్నేహాలే, బయటకు వెళ్ళిపోయి మూవీలు చూడటం, టైం పాస్ చేయటం, తల్లిదండ్రులు మోసం చేయటం, చదవకుండా మోసం చేయటం. అట్లా చేయటం వల్ల నేను 4 సబ్జెక్టులు ఫెయిల్ అవ్వడం జరిగింది ఫస్ట్ ఇయర్లో. వెంటనే ఇమీడియట్గా సప్లిమెంటరీ పెట్టారు, వెంటనే మే నెల ఎండింగ్లోనే. ఆ సప్లిమెంటరీలోనే మళ్ళీ నేను బుద్ధి తెచ్చుకుని కూర్చుని చదివి వెంటనే ఆ 4 సబ్జెక్టులు కూడా అదే మంత్లో, నెక్స్ట్ మంత్ నేను కంప్లీట్ చేయడం జరిగింది. ఆ ఎఫెక్ట్ నాకు సెకండ్ ఇయర్ చాలా కేర్ఫుల్గా చదువుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. ఆ సెకండ్ ఇయర్ లాస్ట్లో ఏమైందంటే, నేను అప్పుడు దాకా కూడా ఆ 10th క్లాస్లో నేను చర్చి వదిలేసి, నేను ఇంటర్మీడియట్లో చర్చి కొంచెం దూరంగా ఉన్నా. దూరంగా ఉండి ఫ్రెండ్స్ అని బయటకు వెళ్ళటం అని అట్లా అట్లా మూవీలకి వెళ్ళటం అని దూరంగా ఉన్న నేను ఎప్పుడైతే నా లైఫ్లో అలా జరిగిందో బుద్ధి తెచ్చుకుని మళ్ళీ నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో నేను మందిరానికి వెళ్ళడం ప్రారంభించాను. అలా వెళ్ళటం స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ మా ప్లేస్ కూడా ఉండే ప్లేస్ కూడా మేము ఉండేది కూడా అప్పుడు మేము రెంట్కు ఉండేవాళ్ళం. ఆ రెంట్ ప్లేస్లో కూడా ఆ ఇల్లు కూడా పాస్టర్ గారి ఇల్లే, పాస్టర్ గారి ఇంట్లోనే రెంట్కు ఉండేవాళ్ళం మేము. మళ్ళీ పాస్టర్ గారు పైన ఉండేవాళ్ళు, కింద నేను ఉండేవాళ్ళం. ఎప్పుడైతే ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయ్యామో మేము ఒక ఇల్లు మారి ఇంకో ఇంట్లోకి వెళ్ళాం. ఎవరింట్లోకి వెళ్ళామంటే పాస్టర్ గారి ఇంట్లోకి వెళ్ళాం.
వెళ్ళేసరికి పాస్టర్ గారు నన్ను కూర్చోబెట్టి మాట్లాడి, ఇది కాదు నువ్వు చేయాల్సింది, నీకు మంచి పేరు ఉంది, మంచి ఫ్యూచర్ ఉంది అని చెప్పేసి ఆయన మాట్లాడి, వాక్యంతో మాట్లాడి, మందిరానికి రావాలి, వాక్యం చదవాలి, తర్వాత యూత్ మీటింగ్స్కి రావాలి అని ప్రతి సండే నన్ను యూత్ మీటింగ్ రాకపోతే ఊరుకునేవాడు కాదు. ఎందుకని పాస్టర్ గారు పైన ఉండేవాడు, కింద నేను ఉండేవాడిని కాబట్టి కంపల్సరీగా ఎలా అలవాటు చేశాడంటే నన్ను ఉదయాన్నే చర్చి ఓపెన్ చేయాలా, కీస్ ఓపెన్ చేయాలా, మొత్తం క్లీన్ చేయాలా, మైక్ పెట్టాలి, తర్వాత చాపలు వేయాలి, అన్నీ చేయాలి. ఇది నాకు ఇచ్చిన డ్యూటీ మందిరంలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో. ఆ డ్యూటీ నేను చేసుకుంటూ ఈ కంప్లీట్గా చర్చికే డెడికేట్ అయిపోయింది ఇక నాది కంప్లీట్గా. అలా అయిపోవడం వల్ల చర్చిలోనే ఉండటం, చర్చిలో పడుకోవడం, చర్చి పక్కన ఇల్లే మేము ఉండేది అనమాట. అట్లా అలవాటు అయిపోయింది చర్చిలో పడుకోవడం, ఆన్లైన్ ప్రేయర్స్ అంటే అక్కడ చాలా ఎక్కువసేపు ప్రార్థన గడపడం. అట్లా ఉండి ఒక రాత్రి ఒక ఆన్లైన్ ప్రార్థనలో వేరే పాస్టర్ గారు మా మందిరానికి వచ్చారు. వచ్చి ఆయన మాట ఒక మాట బైబిల్లో చెప్పిన వాక్యం ఏంటంటే, జీవము గల దేవుని చేతిలో పడుట బహు భయంకరము అనే మాట హెబ్రీ పత్రికలో రాయబడింది. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసిన యెడల నువ్వు ఎలాగ తప్పించుకుందువు? ఈ రెండు మాటలు నన్ను బాగా పట్టుకున్నాయి ఆ రోజు రాత్రి ఆన్లైన్ ప్రార్థనలో. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఎలాగ తప్పించుకుందువు? నిజంగా నేను తప్పించుకోలేకపోయాను. సబ్జెక్టులు పోయినా సరే మళ్ళీ వాటిని రాయాల్సిన పరిస్థితి వచ్చింది నాకు. రాశాను, పాస్ అయ్యాను. అయితే కాకపోతే ఈ జీవము గల దేవుని చేతిలో పడుట బహు భయంకరము. 10th class వరకు మందిరంలో ఉన్న నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అంతా కూడా నేను బయట లోకంలో గడిపాను అనమాట. దానివల్ల నేను చాలా కోల్పోయి మళ్ళీ నేను గుర్తు తెచ్చుకుని దైవ సేవకుల ద్వారా నేను హెచ్చరింపబడి వాక్యం ద్వారా సరిచేయబడి నేను మళ్ళా మందిరంలో నాటబడి ఆ యూత్ మీటింగ్లో ఉండి అట్లాగే ఇంటర్మీడియట్ అయిపోయింది. ఆ నెక్స్ట్ సమ్మర్లో ఎవ్రీ ఇయర్ సమ్మర్లో మా ఏరియాలో ఏంటంటే ఎవ్రీ ఇయర్ సమ్మర్లో మీటింగ్స్ పెడతారు, గాస్పెల్ మీటింగ్స్. ఆ గాస్పెల్ మీటింగ్స్లో నేను రక్షణ తీర్మానం తీసుకుని ఆ తర్వాత కొన్ని నెలల తర్వాత బాప్తీసం తీసుకోవడం జరిగింది. నేను అట్లా దేవుళ్ళో ఉంటూ నేను చాలా బలపడుతూ వచ్చాను. అక్కడే ఉండి నేను యూత్ మీటింగ్స్ తీసుకోవటం, తర్వాత చర్చిలో నమ్మకం ఉండటం వల్ల వర్షిప్ మెసేజ్ అని, తర్వాత వేరే చర్చిలో మెసేజ్ చెప్పడానికని అట్లా దేవుడు నన్ను వాడుకుంటూ వచ్చాడు అనమాట. ఎక్కడైతే ఏ కాలేజీలో అయితే నేను ఉండి, ఏ కాలేజీలో అయితే ఉండి నేను ఫెయిల్ అయ్యానో, ఏ సార్ చెప్తే ఫెయిల్ అయ్యానో ఆ సార్ పక్కనే నాకు టేబుల్ వేసి చైర్ వేసి నాకు జాబ్ ఇచ్చి అదే కాలేజీలో నాకు జాబ్ ఇచ్చారు మ్యాథ్స్ లెక్చరర్గా. మీకు అర్థమైందని చెప్పిన పాయింట్. ఏ కాలేజీలో జాయిన్ అయ్యానో అదే కాలేజీలో లెక్చరర్గా వర్క్ చేశాను 2 years. అక్కడే నేను head of the department Anjaneyulu గారు, మ్యాథ్స్ ఆంజనేయులు గారు, దీప్తి పబ్లికేషన్ ఎడిటర్ అనమాట. ఆయన రాసింది మ్యాథ్స్ దీప్తి పబ్లికేషన్స్. ఆయన మా గురువు గారు. ఆయన పక్కనే నాకు జాబ్ అంటే ఏంటి, అప్పుడు అవుట్ సోర్సింగ్లో కాంట్రాక్ట్ బేస్ మీద తీసుకున్నారు అనమాట. ఆ టైంలో పూర్వ విద్యార్థులు ఎవరు ఉన్నారని చెప్పేసి నాకు కాల్ వచ్చింది. నాకు వచ్చి నేను వెళ్ళి వాళ్ళతో పాటు ఉండి జాబ్ చేయడానికి, అప్పుడు ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్ళకి ఇద్దరికి నేను maths intermediate first year, second year, degree 3 years కూడా టీచ్ చేయడానికి దేవుడు అవకాశం కల్పించాడు. ఆ తర్వాత విజయవాడ రావడం జరిగింది. తర్వాత విజయవాడ చైతన్య కాలేజీలో, నారాయణ కాలేజీలో వర్క్ చేయడం జరిగింది. దాని తర్వాత కొన్ని ఒక 2 ఇయర్స్ మహబూబ్నగర్లో వర్క్ చేసా మ్యాథ్స్ లెక్చరర్గా. ఇప్పుడు తర్వాత ప్రొద్దుటూరు నారాయణ కాలేజీలో వర్క్ చేశా. ఇప్పుడు కోదాడ 2 ఇయర్స్ బ్యాక్ కోదాడ వచ్చాం. మ్యాథ్స్ ఫెయిల్ అయిన నన్ను దేవుడు మ్యాథ్స్ ఐఐటి ఫ్యాకల్టీగా దేవుడు ఈరోజు ఉంచాడు. ఇది దేవుడిని నమ్ముకున్న తర్వాత దేవుడు నాకు ఇచ్చిన ఘనత. మ్యాథ్స్ ఫెయిల్ అయిన నన్ను దేవుడు నన్ను మ్యాథ్స్ చెప్పే ఐఐటి ఫ్యాకల్టీగా దేవుడు ఏర్పాటు చేసిన ఒక మంచి గొప్ప ఉన్నతమైన స్థితిలో దేవుడు నన్ను ఉంచాడు. ఇప్పుడు కోదాడ ఎన్ఆర్ఎస్ కాలేజీలో ఐఐటి ఫ్యాకల్టీగా దేవుడు నన్ను ఏర్పాటు చేశాడు. దేవుడు ఆ రోజు కనుక ఆ వాక్యత నన్ను పట్టుకోకపోతే మరి నా జీవితం ఎలా ఉండేదో. కాబట్టి నాకంటే కొంచెం కొన్ని ఇయర్స్ మీరు చిన్నవాళ్ళు అయి ఉంటారు. కాబట్టి నేను ఒక స్నేహితునిగా, ఒక ఫ్రెండ్గా మీకు చెప్పేది ఏంటంటే, ఈ స్టడీస్ చేసుకునే ఈ టైంలో మరి మనం దేవుణ్ణి కలిగి ఉన్నామా లేదా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. నేను అనుభవపూర్వకంగా చెప్పే మాట ఏంటంటే, దేవుని గురించి తెలిసి కూడా దేవునికి దూరంగా వెళ్ళిపోతే ఏదో రకంగా దేవుడు జుట్టు పట్టుకుని లాక్కొస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఎలా అయినా సరే లాక్కొస్తాడు. ఏదో రకంగా మనను ఇబ్బందులు గురి చేసైనా, ఏదో రకంగా హెచ్చరించైనా, ఏదో ఒక ముళ్ళు పెట్టైనా మనల్ని దేవుడు తన సన్నిధికి లాక్కొస్తాడు. అలాంటి ఇబ్బంది పడకుండానే ముందుగానే మనం హెచ్చరింపబడి, ఎన్నో వాక్యాలు వింటున్నాం మనం, ఎన్నో మెసేజ్లు వింటూ ఉన్నాం, బయట చాలా సువార్త చెప్పబడతా ఉంది. ఈ సమయంలో కూడా ఈ రోజు కూడా ఆగస్టు 15th ఖాళీగా ఉండకూడదని ప్రత్యేకంగా యవనస్తుల కోసం మరి ఇలాగ మీటింగ్ ఏర్పాటు చేయడం చాలా, మరి ఎవరి కోసం ఏర్పాటు చేశారంటే మన కోసమే. ఎవరైతే దేవునికి దూరంగా ఉంటున్నారో, ఎవరైతే రక్షించబడట్లేదో వారి కోసమే ఈ యొక్క కోరిక ఏర్పాటు చేయడం. కాబట్టి మరి నా జీవితంలో నేను పొందిన మేలు మీరు కూడా పొందాలని ఆశిస్తూ, మరి ఈ సాక్ష్యం ద్వారా మీరు బలపరచబడాలని నేను ఆశిస్తూ ఈ యొక్క సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. Thank you.